తెలుగుజాతి ఖ్యాతిని ప్రపంచ నలుమూలలా చాటి చెప్పిన మహనీయుడు నందమూరి తారక రామారావు అని, అవినీతి రహిత పాలన అందించడమే ఆయనకు నిజమైన ఘన నివాళి అవుతుందని తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గన్ని కృష్ణ అన్నారు. తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకుడు, విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నందమూరి తారక రామారావు వర్ధంతి సందర్భంగా శ్రీరామ్ నగర్లోని వారి నివాసం వద్ద ఎన్టీఆర్ విగ్రహానికి గన్ని కృష్ణ, తానా ప్రతినిధి చుండ్రు సతీష్ పూలమాలలను వేసి నివాళులర్పించారు. పార్టీ జెండాను తెలుగుదేశం పార్టీ జిల్లా ప్రధాన కార్యదర్శి కాశీ నవీన్ కుమార్ ఆవిష్కరించారు. పారిశుద్ధ్య కార్మికులకు దుప్పట్లను పంపిణీ చేశారు. పందిరి మహదేవుడు సత్రం చైర్మన్ రెడ్డి మణేశ్వరరావు, టీడీపీ నాయకులు గంగిన హనుమంతరావు, ఉప్పలూరి జానకరామయ్య, నిమ్మలపూడి గోవింద్, గొర్రెల రమణ, Kantipudi Srinivas, Jakkampudi Arjun, Koyyana Kumari, Aryapuram urban bank director M Srinivas, Kapu, Marukurthi Ravi Yadav, మాజీ కార్పొరేటర్లు జవ్వాది మురళీకృష్ణ, బొమ్మనమైన శ్రీనివాస్, రాచమల్లి ప్రసాద్, కోసూరి చండీప్రియ, పెనుగొండ రామకృష్ణ, ఉర్లంకల లోకేష్, మల్లా వెంకటరాజు, కేవి శ్రీనివాస్, వానపల్లి శ్రీనివాస్, సింహాద్రి, కోటిలింగేశ్వరరావు, కంచిపాటి గోవింద్, బెజవాడ వెంకటస్వామి, చాంద్ బాషా, వానపల్లి సాయిబాబా, సింహాద్రి లోకేష్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
నాకు బాగా రోజు బాగా గుర్తుంది, నైంటీ ఫైవ్ నైంటీ సిక్స్ తొంభై ఆరో సంవత్సరం తొంభై ఆరులో నైన్టీన్ నైంటీ సిక్స్లో జనవరి పద్దెనిమిదో తారీఖున మాకు మెసేజ్ మెసేజ్ టీవీలో మెసేజ్ చూడగానే మేమందరం కూడా రెడ్డిమణి కానీ గొర్రెల రావణ కానీ మేమందరం అప్పటి నాయకు కార్యకర్తలు అందరం కూడా, మేమందరం కార్యకర్తలు అప్పుడు మేమందరం కూడా హైదరాబాద్ వెళ్ళడం, హైదరాబాద్లో లాల్ బహదూర్ స్టేడియంలో హరికృష్ణ గారు వచ్చేటప్పుడు శవాన్ని కూడా కదలడం లేదు. శరీరం వచ్చిన తర్వాత లాల్ బహదూర్ స్టేడియంలో ఆయన ఆయన బాడీని అక్కడ పెట్టడం, మేము దూరంగా ఉన్నాం, మామూలు కార్యకర్తలం కదా, దూరంగా ఉంటే హరికృష్ణ రా ఇలా అని పిలిచాడు, సింహం గర్జించినట్టు. వెళ్ళాం. వెళ్ళిన తర్వాత ఆయన నాకు ఎప్పుడు నాకు ఎప్పటి నుంచో కూడా నాకు ఆరాధ్య దైవం ఆయన. ఆయన ఆయన పాదాల చెంత పది నిమిషాల్లో కూర్చునే భాగ్యం నాకు కలిగింది అప్పుడు కూర్చుని. ఆ తర్వాత ఆయన అస్థికలు కూడా తీ ఇక్కడ తీసుకొచ్చి రాజమండ్రిలో గోదావరిలో కూడా కలిప కలపడం జరిగింది. అప్పుడు మాకు మహద్భాగ్యం కలిగింది. ఏదేమైనా ఆయన మరణ మరణించిన మహానుభావులకి మరణం అంటూ ఉండదు. ఆయన మా ఎప్పటికీ కూడా జీవించే ఉంటాడు ప్రజల గుండెలో. తెలుగు భాష అనేది ఉన్నంత వరకు కూడా, తెలుగు జాతి అనేది ఉన్నంత వరకు కూడా ఆయన ఎన్టీ రామారావు గారి పేరు ఎప్పటికీ కూడా ఉంటుంటుంది.